టమాటా ములక్కాయ కూర ముందుగా ఒక గిన్నె పెట్టుకొని నూనె రెండు స్పూన్లు నూనె వేసుకొని అలాగే తాళింపు దినుసులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అది వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలి. ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. కారం కూడా వేసుకోవాలి. మొత్తం కలబెట్టుకొని మూత పెట్టుకోవాలండి. కొంచెం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మూత తీసి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే ఈ కూర టేస్ట్ బాగుంటుందండి. బాగా గ్రేవీగా చూడటానికి తినటానికి టేస్టీగా చాలా బాగా అనిపిస్తుంది. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. ఒక పది నిమిషాలు కనుక మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు గరం మసాలా కొత్తిమీర వేసుకొని కలబెట్టుకొని కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనా.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
టమాటా ములక్కాయ కూర రెడీ. Thank you.